Hello everyone, welcome to all. ఇవాల్టి వీడియోలో తెలుగు grammarలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి సమాసాలు విగ్రహాలు అంటే ఏంటో చూద్దాం. సమాసం. సో సమాసం అంటే ఏం లేదు, ఏదైనా కానీ రెండు అర్థవంతమైన పదాలను కలిపి ఒక పదంగా రాస్తే దాన్నే సమాసాలు అని చెప్తారు. సో అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదం ఏర్పడ్డాన్ని సమాసం అంటారు. సో ఇప్పుడు ఎగ్జాంపుల్గా తీసుకుంటే అన్న అనేది ఒక పదం, తమ్ముడు అనేది ఒక పదం, అన్నాదమ్ముళ్ళు అనే ఒక పదంగా తయారైంది. సో దీన్నే ఒక సమాసం అని చెప్తారు. ఈ సమాసాన్నే విడదీసి స్పష్టంగా చెప్తే దాన్నే విగ్రహవాక్యం అని అంటారు. విగ్రహవాక్యం అంటే ఏంటి? సమాసాన్ని విడగొట్టి దాని అర్థాన్ని స్పష్టంగా వివరించే వాక్యాలను విగ్రహవాక్యాలు అంటారు. ఇప్పుడు అన్న అనేది ఒక పదం, తమ్ముడు అనేది ఒక పదం, అన్నాదమ్ముళ్ళు అనేది మనకి సమాసం అవుతుంది. మరి దీన్ని విడదీసి రాస్తే అన్నయ్యను మరియు తమ్ముడును అని చెప్పడాన్నే విగ్రహవాక్యం అని అంటారు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ రత్నమాల. రత్నం అనేది ఒక పదం, మాల అనేది ఒక పదం, రత్నాలతో కూడిన మాల అనేది విగ్రహవాక్యం అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మనం వీటి సమాసాలు, వాటి రకాలు, విగ్రహవాక్యాలు, వాటి రకాలు చూద్దాం. Thank you.